హాయ్ అండి అందరికీ. ఈరోజు బ్లౌజ్ కుట్టుకుంటా టైలరింగ్లో వచ్చే సమస్యల గురించి చెప్పుకుందాం. ఫస్ట్ అయితే మనకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయో చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే మిషన్ కుట్టడం వల్ల మనకి మనీ ఎంత సేవ్ చేసుకోవచ్చో అది కూడా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే మనకి టైలరింగ్ చేసేటప్పుడు అందరికీ వచ్చే ప్రాబ్లం చెప్పాలంటే లేడీస్కి ఎక్కువగా వచ్చింది అనమాట ఈ ప్రాబ్లం. అది డెలివరీ అయినా సరే ఆపరేషన్ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేసుకున్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అనమాట. బ్యాక్ పెయిన్ అనమాట, నడుము నొప్పి. ఈ నడుము నొప్పి అనేది చాలామందికి ఎక్కువగా వచ్చింది అనమాట మిషన్ కుట్టేటప్పుడు. ఎందుకంటే ఎక్కువసేపు కూర్చొని కుడతాం కదా, ఒకటి బ్లౌజ్ రెండు కుట్టే వాళ్ళకి పర్లేదు, అంతకు మించి 24 అవర్స్ కుడుతుంటారు. ఒక్కొక్కరు నైట్ కూడా కుడతారనమాట పండగల సీజన్ అప్పుడు. అలాంటి వాళ్ళకి ఎక్కువ బ్యాక్ పెయిన్ అనేది ఖచ్చితంగా వచ్చింది, నడుము నొప్పి అనేది. అంతెందుకు నాకే వచ్చిద్దండి ఒక్కొక్కసారి నడుము నొప్పి అనేది పరుపు మీద పడుకున్నప్పుడు వచ్చిద్ది అనమాట. నేను అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే కింద పడుకుంటున్నాను. ఆ నడుము నొప్పి అనేది రాకుండా ఉండాలంటే కింద పడుకుంటే నడుము నొప్పి అనేది రాదనమాట. నడుము నొప్పికి ఇదే ఒక మార్గం అండి. ఖచ్చితంగా కింద పడుకోవడానికి ట్రై చేయండి. పరుపు మీద పడుకున్నామంటే మిషన్ కుట్టేవాళ్ళం ఖచ్చితంగా నడుము నొప్పి అనేది ఇంకా ఎక్కువ అయిద్దే కానీ తగ్గదనమాట. ఒక దుప్పటి వేసుకొని కింద పడుకున్నామంటే, లేకపోతే మంచం మీద ప్లేవుడ్ పరుపు తీసేసి ప్లేవుడ్ మీద అయినా పడుకున్నా కానీ నడుము నొప్పి అనేది కొంచెం తగ్గించుకోవచ్చు అనమాట. పూర్తిగా తగ్గించుకోవచ్చు అనే చెప్తాను. పరుపు మీద పడుకుంటే నడుము నొప్పి వచ్చింది టైలరింగ్ చేసే వాళ్ళకి. ఏంటంటే కొన్ని రోజులు పరుపు మీద పడుకున్నానండి. అదేంటంటే మనం వంగోని ఇల్లు ఊడ్చినా వాకులు ఊడ్చినా అలాంటప్పుడు నొప్పి వచ్చింది అనమాట. ఎక్కువసేపు కూర్చోలేము మిషన్ మీద, ఆ నడుము నొప్పి వచ్చింది. ఎక్కడొచ్చిద్దో కూడా తెలియదు, ఎప్పుడు వచ్చిద్దో తెలియదు. అలాగా ఉండి ఒక్కోసారి వచ్చేదనమాట నడుము నొప్పి అనేది. నేను కింద పడుకోవడం స్టార్ట్ చేసిన కాడి నుంచి ఇప్పటి వరకు అయితే నడుము నొప్పి లేదండి. నాకు డెలివరీలు అయినాయి, ఒక ఆపరేషన్, చిన్న ఆపరేషన్ కూడా అయిందనమాట. కానీ నాకు ఇప్పుడైతే ఏ నడుము నొప్పి అనేది లేదండి. రెండోది ఏంటంటే హెడేక్ వచ్చింది అనమాట. మిషన్ కుట్టే వాళ్ళకి ఎక్కువగా వేడి చేసేయడం వల్ల తలనొప్పి అనేది ఎక్కువగా వచ్చిద్ది. దానికి ఏంటంటే మనకి నార్మల్ టైంలో రాకపోయినా కానీ జ్వరం వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా జర్నీ చేసినప్పుడు ఒక పక్కన అనేది నొప్పి అనేది ఖచ్చితంగా వచ్చిద్ది టైలరింగ్ చేసే వాళ్ళకి. అలా రాకుండా ఉండాలంటే కొంచెం చలవ చేసే తీసుకోవాలన్నమాట. కర్బూజా జ్యూసు, పుచ్చకాయ, మజ్జిగ ఎక్కువ తీసుకోవాలన్నమాట. సమ్మర్లో అయితే మూలన పడిపోయానండి నేనైతే. ఈ సమ్మర్కి అయితే 2 సార్లు జ్వరం వచ్చింది. జ్వరంతో పాటు హెడేక్ వేడి చేసేసింది అనమాట. బాగా విపరీతంగా వేడి చేసేసింది. అలాంటప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా ఇంకా లాభం లేదనమాట. చిన్నగా ఇంట్లోనే ఉండి కోకోనట్ వాటర్ ఉంటుంది కదా, అవి తీసుకున్నాను. 4-5 లీటర్లు తీసుకున్నాక అప్పుడైతే కొంచెం కవర్ అయిందండి. చాలా ఇబ్బంది పడ్డాను అనమాట ఈ సంవత్సరం అయితే. ఎక్కువ ఎండాకాలంలోనే ఇలా చేస్తుంది కాబట్టి అప్పుడే మనం ముందుగానే ఆ వేడి చేయక ముందుగానే కోకోనట్ వాటర్ తీసుకోవడం, పుచ్చకాయ, కర్బూజా జ్యూస్ ఇలాంటివి చలవ చేయడం, ఎక్కువ ఫ్రూట్స్ తీసుకుంటూ ఉంటే కొంచెం బెటర్ అనమాట. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. జ్వరం వచ్చేసి హెడేక్ వచ్చేసి వేడి చేసేసేది అనమాట. మూడు వచ్చే గ్యాస్ నొప్పి కూడా వచ్చిద్దండి ఒక్కొక్కసారి వేడి ఎక్కువ చేసేయడం వల్ల.
ఇది ఒక ప్రాబ్లం అయితే నాకు వచ్చింది. ఇంకోటి ఏంటంటే కళ్ళు అనేవి ఎక్కువ చూస్తాం కదా మిషన్ దగ్గర, ఇలా కళ్ళు అనేవి నొప్పులు వస్తాయి అన్నమాట. నైటు సాయంత్రం అయ్యేసరికి ఒక్కోసారి నొప్పులు అనేవి వచ్చాయి, కళ్ళు లాగేసినట్టు నొప్పుల కింద అనిపించేది అనమాట. ఎక్కువ టైలరింగ్ చేయడం వల్ల ఇది ఒకటి అనమాట. మనం ఒక బ్లౌజ్ కుట్టాక ఒక 10 నిమిషాలు తప్పుకోవడం, లేకపోతే ఒక 20 నిమిషాలు పక్కకి వెళ్ళి ఏదైనా చేయడం అలా చేయాలన్నమాట. కంటిన్యూగా మిషన్ మీదే ఉండకూడదండి ఎవరైనా సరే. ఏంటంటే ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత టీ పెట్టుకొని తాగడం, లేకపోతే అన్నం తినడం ఇలాంటివి చేస్తానన్నమాట. లేకపోతే బయటికి వెళ్ళి ఎవరితోనైనా మాట్లాడడం అలాంటివి చేస్తాను. కంటిన్యూగా అయితే కుట్టనండి మిషన్ అనేది. కళ్ళు అనేవి లాగేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కళ్ళు అనేవి దురదల కింద అలా కూడా వస్తున్నాయి ఒక్కోసారి మిషన్ చూడడం వల్లే. నైట్ కూడా కుడతాను కదా నేను ఎక్కువ సీజన్ టైనా, అంటే పండగలు అలాంటివి వచ్చినప్పుడు, అలాంటప్పుడు ఎక్కువ కళ్ళు అనేవి దురదల కింద అలా వస్తున్నాయి అన్నమాట. అదొక ప్రాబ్లం ఉందండి. 3 ప్రాబ్లమ్స్ గురించి అయితే చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కసారి సూది అనేది చాలామందికి ఫింగర్లో అనేది దిగిపోతూ ఉంటుంది. అదొకటండి, కొంచెం చూసుకుంటా కుట్టండి మిషన్ అనేది. చిన్న మిషన్లు ఉంటాయి కదా, నల్ల మిషన్లు, వాళ్ళకి ఏంటంటే ఇలా పాదం చుట్టూ నాకు ఇట్లా మెస్ కింద వచ్చింది చూసారా సన్నగా, ఈ జాక్ మిషన్కి అలా రావన్నమాట. జాక్ మిషన్కి ఏంటంటే మనకి సేఫ్టీగా అది ఇచ్చారు, సూది దగ్గర చుట్టూరు ఫింగర్ అనేది అందులోకి వెళ్ళకుండా, సూది కిందకి వెళ్ళకుండా. అలాగా ఒక్కొక్కసారి సూది అనేది చేతిలో దిగిపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా కుట్టాలి మిషన్ కుట్టేటప్పుడు, చూసుకుంటూ కుట్టాలి, దిక్కులు అవి చూడకుండా. ఇంకోటి ఏంటంటే ఈ కత్తిరి పట్టుకుంటాం కదండి, కత్తిరి పట్టుకొని కట్ చేసేటప్పుడు మనకి 3 చాట్ల కాడ టచ్ అయిద్ది అనమాట కత్తిరి అనేది. అక్కడ కొంచెం బొబ్బల కింద వచ్చేసినాయి. అంగో నేను ఫింగర్తో 3 ఏళ్ళు అనేది పెడుతున్నాను కదా, అప్పుడు అక్కడ కత్తిరి తెగపోయినా గట్టిగా పట్టేసిన అక్కడైతే బొబ్బల కింద అయిపోయినాయి అనమాట. చాలా నొప్పి అయితే రావట్లేదు, కానీ ఫ్యూచర్లో ఏం జరిగిద్దో మరి వాటి గురించి అయితే నాకు తెలీదు. టైలర్కి అందరికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇంటికాడ కుట్టే వాళ్ళకి మెయిన్ డబ్బులు అనేది ఇవ్వరండి చాలామంది. ఇప్పుడైతే నాకైతే డబ్బులు ఇస్తున్నారు, కానీ ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టేటప్పుడు పెద్దగా ఇచ్చేవాళ్ళు కాదనమాట. డబ్బులు అనేవి చాలా ఫాస్ట్గా కుట్టినా కానీ ఏదో ఒక జాకెట్ 2 జాకెట్లకి డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళేవాళ్ళు, కనుమాటలకి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఇది ఒక ప్రాబ్లం అండి, మనం అడుక్కోవాలన్నమాట. మిషన్ కుట్టినా సరే కనీసం కస్టమరు మనకి డబ్బులు ఇచ్చేలాగా ముందే మాట్లాడేసుకొని కుట్టడం బెటర్ అనమాట. కాకపోతే ఇంటికి వెళ్ళి మనం అడుక్కునేలాగా ఉండకూడదు. ఓ మర్చిపోయామంటారు, తర్వాత తర్వాత ఇస్తామంటారు, ఇంకా మనం గుర్తురామన్నమాట. జాకెట్లు వేసుకుంటారు, చిరిగిపోయినా సరే మనం ఇంకా గుర్తురాం డబ్బులు అనేవి. ఇంకా మళ్ళీ మనకి ఇవ్వకుండా బట్టలు అనేవి బయట వాళ్ళకి ఇంకెవరికైనా ఇచ్చుకుంటారనమాట. అలాంటి సమస్యలు కూడా ఉంటాయండి. చాలామంది మోసం చేస్తూ ఉంటారు ఇందులో కూడాను. ఏ బిజినెస్లో అయినా మోసం ఉంటుంది, ఇందులో కూడా అంతేనండి. డబ్బులు అనేవి టయానికి రావన్నమాట.
డబ్బులు అడిగేంత మొఖమాటం అయితే ఉండకూడదండి. మొఖమాటం లేకుండా ముఖం ముందే డబ్బులు అడిగేయాలి. అలాంటివి ఉంటే చాలా కష్టం అనమాట. ఈ బ్లౌజులు బిజినెస్లో అయితే, టైలరింగ్ బిజినెస్లో డబ్బులు ఇచ్చి పట్టుకెళ్ళేలాగా ఉంటే అన్ని ముఖం మీదే చెప్పేసి టైలరింగ్ చేసే వాళ్ళకి బెటర్. కానీ మొఖమాటం పడి తర్వాత ఇస్తారులే అనుకుని జాలి పడే వాళ్ళకి ఇలాంటివి పనికిరావండి. నన్ను అయితే చాలామంది మోసం చేశారనమాట. డబ్బులు ఇవ్వకుండా బ్లౌజులు తీసుకుపోతారు, తర్వాత ఏమో వేరే వాళ్ళకి ఇస్తారు కుట్టడానికి. నేను ఇప్పుడుకైతే తెలుసుకున్నాను, ఇన్ని సంవత్సరాలకి ఇప్పటికైతే పర్ఫెక్ట్గానే ఉంటుంది. అందరూ డబ్బులు అయితే ఇచ్చే పట్టుకెళ్తున్నారు, ఎవరికి అలా అరువు అయితే ఇవ్వట్లేదండి. నేను ఇప్పుడు టైలరింగ్ చేసుకుంటేనే లైనింగ్స్, ఫాల్స్ ఇలాంటివన్నీ అమ్ముతాను. కొంచెం దానివల్ల ఇంకా బెటర్ అనమాట. ఎవరైనా మనకి సారీ ఇచ్చేసి ఫాల్ వేసి కుట్టేయమంటే అత్తమాన సెంటర్కి వెళ్ళే పని లేకుండా అలా ఒక కట్ట తెచ్చి పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. గమ్మును కుట్టేసేయవచ్చు. చేతి పనికి కూడా ఒక మనిషిని పెట్టేసుకోండి, ఇంకా కొంచెం మనకి బరువు అనేది తగ్గిద్ది అనమాట. మనమే స్టిచ్చింగ్ చేసి మనమే చేతి పని చేయాలంటే కనీసం ఇంట్లో పని మనకి పని ఉంటుంది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనమాట. ఇంట్లో పని చేయాలి, మళ్ళీ మిషన్ కుట్టాలంటే చాలా కష్టం అయిపోద్ది. కాబట్టి చేతి పనికి కూడా ఒక 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు ఇచ్చి మీ సైడ్ ఎంత ఉంటే అంత అనమాట మనిషిని పెట్టేసుకుంటే బెటర్ అండి. చేతి పని చేసుకుంటూ కుట్టాలంటే ఇంకా హెడేక్ ఎక్కువ వచ్చిద్దని నా అభిప్రాయం. ఫస్ట్లో మనీ అనేది ఎంత సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. నేనైతే బాగానే కుట్టాను అనమాట. ఇప్పటి వరకు అయితే నా అమౌంట్ వచ్చేసి ఒక 2 లక్షలు అలా ఉంటుందండి. అంతవరకు అయితే నేను ఇప్పటి వరకు మిషన్ అయితే కుట్టాను. నేను చాలా వస్తువులు అనేవి మిషన్ మీదే కొనుక్కున్నాను. రోజుకు ఒక 300, 400, 500 అలాగ మన కష్టం అనమాట. మనం ఎంత కష్టపడితే అంత కుట్టుకోవచ్చు అనమాట. ఒక చిల్లర కొట్టు అనేది ఇంటికాడ ఉన్నట్టే మనకి, అలా పప్పల కొట్టు ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. ఈ కొంగులు కుట్టిన, లంగాలు పై కుట్లేసిన, డ్రెస్సులు ఇలా పై కుట్లేసిన ఆ అమౌంట్ కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి జిగ్జాగ్ ఉంది కాబట్టి నాకు సారీస్ కూడా 50 రూపాయలు అలా వస్తాయి. బ్లౌజులు కుట్టినా కుట్టకపోయినా బెటర్ అయినండి. ప్రతి ఒక్క మహిళ మిషన్ అయితే నేర్చుకోవచ్చు. కానీ దీనివల్ల వచ్చే ప్లస్ గుర్తు వచ్చింది చూసారా, బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ అనేది మీకు లాస్ట్గా చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. హస్బెండ్ మీద అన్నీ డిపెండ్ అయ్యి ఉండకుండా మన వంతు మన సాయం కూడా చేయొచ్చు.